ఒక దాంట్లో తీయన్న, కట్ చేయబాకు.
చేను ఉంది. చేను గులక మందుజా.
ఇప్పుడు మళ్ళీ బేరం పెట్టాడు ఇది.
మెత్తడి.
మొన్న చూసింది ఏది మీరు? మొక్కజొన్న గింజలు పెట్టారు.
ఇప్పుడు మనం వేంపాడు గ్రామంలో మరి ఒక చలసాని గోపాలరావు గారని ఆయన చనిపోయారు. ఆయనకి సంబంధించినటువంటి భూమిగా రికార్డులో నమోదైనట్టు మరి దేవస్థానం వాళ్ళు చెప్పారు. అయితే ఓ 30 సంవత్సరాలుగా ఇక్కడ ఎవరూ కనపడలేదు. ఆయన కూతురు కుమారుడైన వెలగపూడి సాయి మాత్రమే ఇక్కడ అంతా బాగు చేసుకుని వ్యవసాయం చేసుకుంటుంటే ఓ సంవత్సరం కాలం క్రితం ఈ మద్దాల వెంకటరత్నం గారు అని ఆయన ఇప్పుడు ఇందాక చెప్పే కదా, అక్కడ పొలం కొన్నారు. అది ఒక తగాదా. ఆ తగాదా పొలం కొని మళ్ళీ లాభానికి అక్కడ అమ్ముకున్నారు. ఈ తగాదాలో ఈ రూపాయి అర్ధ రూపాయికు ఎంతకో వచ్చిన వరకు చాలని వాళ్ళు అమ్ముకుని పోయారు. చివరికి అతని మీద అక్రమంగా కేసు పెట్టి పోలీసు వారు కూడా మ్యాన్ హ్యాండిల్ కూడా చేయడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ఇదంతా ఎండోమెంట్ అధికారులు మరి సపోర్ట్తోనే ఇవన్నీ కూడా జరుగుతుంటే మరి సాధారణంగా రైతులు ఎలా ఆందోళన చెందుతారో చెప్పండి. అదేమంటే ఒక ఫోర్జరీ డాక్యుమెంటు, అది చేశాడు ఇది చేశాడు. ఫోర్జరీ అసలు డాక్యుమెంట్ ప్రకారం వీళ్ళు ఫాలో అవుతారండి? ఎందుకంటే దాని వివరం కూడా మీకు చెప్తా. డాక్యుమెంట్ ప్రకారం అయితే జమీందారులు చేసిన అన్యాక్రాంతానికి ఇది 3356 ఎకరాలు 28 సెంట్లు, 23 సెంట్ల వేంపాడు మొత్తం అయ్యి అందుట్లో రామిలేర్లు రోడ్లు అన్నీ కలుపుకుని డొంకలు కూడా. కానీ ఇక్కడ ఏ డాక్యుమెంటు అయినా తీసుకురావాల్సి వస్తే చుట్టుపక్కల గ్రామాల్లో కానివ్వండి, నూజివీడు కానివ్వండి, జమీందారులు అన్యాక్రాంతం చేయడం వల్ల 30,000 ఎకరాలు దాదాపు డాక్యుమెంట్లు ఉన్నాయి. డాక్యుమెంట్ తీసుకొచ్చిన వాడికల్లా అప్పచెప్తారా? పైగా ఇక్కడ వెలగపూడి సాయి అనేవాడి దగ్గర దేవస్థానం అధికారులు డబ్బు చెల్లించుకునే రసీదు కూడా ఇచ్చారు, దాదాపు 1,50,000. చూడండి మరి అప్పుడులో విఘ్నేశ్వరరావు అని ఆయన ఇందుట్లో గుమస్తాగానో ఒక రికార్డ్ అసిస్టెంట్గా ఉండేవాడు. ఆయన సృష్టించింది ఏంటంటే తరపున అని పెట్టవచ్చు అంట. అసలు మేము డిమాండ్ చేసేది ఏంటంటే ఏ రైతైనా కొనుక్కున్న వాడికి హక్కు కల్పించాలి, కొనుక్కున్న వాడి పేరునే రసీదు ఇవ్వాలి. వాడి తరపున వాడి తరపున అనుకుంటే వెళ్తే ఆడు చస్తాడు, ఈడు రాసినోడు చస్తాడు, చివరికి ఆడి వారసులు వచ్చాయి మా నాన్న తరపున కట్టేవారని ఈ భూమి లాకపోతే వాళ్ళు గొడవ పడితే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం రాదండి. అది ఈ విధానాలన్నిటికీ స్వస్తి చెప్పాలనే చెప్పి ఈ వీడియోస్ కూడా మీకు చేస్తున్నాం. దీని వివరాలు ఇంకా లోతుగా కూడా మీకు తెలియజేస్తానని చెప్పి తెలియజేసుకుంటున్నాను.